కొంతకాలంగా samantha రెండో పెళ్లి గురించి విపరీతమైన చర్చ సాగుతోంది. samantha హీరో నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. నాగచైతన్య samantha 2017లో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ 2021లో విడిపోతున్నట్టు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకుంది. విడాకుల తర్వాత samantha ఒంటరిగా ఉంటుంది. సమంతకు రెండో పెళ్లికి సంబంధించి చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. కానీ samantha మాత్రం తను రెండో పెళ్లి చేసుకుంటానని ఎక్కడా చెప్పడం లేదు. కొంతకాలంగా samantha బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో రిలేషన్లో ఉందంటూ ప్రచారము జరిగింది. samantha నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కి రాజు నిడిమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరూ చాలా కాలంగా డేటింగ్లో ఉన్నారనే ప్రచారం సాగుతోంది. ఇక samantha ఇటీవల నటించిన సీటడల్ వెబ్ సిరీస్ కూడా raj nidimoru దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమకు బీజం పడినట్టు వార్తలు వచ్చాయి. అయితే రాజు నిడిమోరుకు ఇప్పటికే వివాహమైంది. త్వరలోనే ఆయన తన భార్యకు విడాకులిచ్చి సమంతను వివాహం చేసుకోవడానికి సిద్ధమవుతున్నారంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. తాజాగా samantha నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమాకు అన్ని పనులు raj nidimoru దగ్గరుండి చూసుకున్నారు. అలాగే ఈ సినిమాకు ఆయన కో ప్రొడ్యూసర్గా చేశారు. ఇటీవల samantha తిరుపతి వెళ్లిన సమయంలో కూడా raj nidimoru ఆమెతోనే ఉన్నారు. తాజాగా samantha raj nidimoru భుజంపై వాలిన ఫోటో సంచలనంగా మారింది. ఆ సమయంలో raj nidimoru భార్య శ్యామల చేసిన పోస్ట్ కూడా నెట్టింట వైరల్గా మారింది. నా గురించి మాట్లాడేవారికి, నా తరపున మాట్లాడేవారికి, నేను చెప్పేది వినేవారికి, నా గురించి రాసేవారికి, నా కోసం ఆలోచించేవారికి దేవుడు ఆశీర్వాదం, ప్రేమ ఉండాలని కోరుకుంటున్నానంటూ తన పోస్టులో రాసుకొచ్చారామె. ఇక raj nidimoru భార్య శ్యామల ఇన్స్టాగ్రామ్ ఒకసారి పరిశీలిస్తే 2023 తర్వాత తన భర్తకు సంబంధించిన ఫోటోలు కానీ ఆయన సినిమా విషయాల గురించి సోషల్ మీడియాలో ఎలాంటి అప్డేట్ అవ్వలేదు. గతంలో భర్త చేస్తున్న సినిమాలను ప్రమోట్ చేసిన భార్య శ్యామల ఇప్పుడు సైలెంట్ అయ్యారు. దీంతో ఇప్పటికే రాజు నిడిమోరుతో భార్య విడిపోయారని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. తాజాగా మరోసారి raj nidimoru భార్య సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. మంచి కర్మను సృష్టించండి, ప్రజలకు సాయం చేయండి, నీ చుట్టూ ఉన్న అందరితో న్యాయంగా వ్యవహరించండి అనే కొటేషన్ కూడిన ఒక ఫోటోను షేర్ చేసింది ఆమె. samantha రాజు నిడిమోరుకు శ్యామల కౌంటర్ ఇచ్చిందని అందరూ భావిస్తున్నారు. వారి కారణంగా తన జీవితం నాశనం అవుతుందని, లేదంటే తనకు అన్యాయం జరుగుతుందని చెప్పడానికి శ్యామల ఈ దారిని ఎంచుకున్నారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ప్రస్తుతం samantha raj nidimoru వ్యవహారం హాట్ టాపిక్గా మారింది.